హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక రీయూజ్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాను.
అందరి ఇంట్లో టీ షర్ట్ని యూజ్ చేసిన తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటారు, దానివల్ల ఎటువంటి యూజ్ ఉండదు. అలా కాకుండా నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఒక్క టీషర్ట్ను కూడా వేస్ట్గా పక్కన పెట్టరు. ముందుగా దీనికోసం ఒక టీషర్ట్ని తీసుకుని మీకు ఎంత సైజు కావాలో అంత సైజు రౌండ్గా పెన్తో సర్కిల్ చేసుకోవాలి. ఇలా పెన్తో సర్కిల్ చేసుకున్న తర్వాత ఆ ప్లేట్ని తీసేసి రౌండ్ షేప్లో ఆ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ టీషర్ట్ని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా షేప్ని కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని తిప్పుకోవాలి. మీకు కావాలంటే ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా క్లాత్ని తిప్పి పెట్టుకోవాలి. ఇలా క్లాత్ అనేది తిప్పుకోవడం వల్ల మనకి డిజైన్ ఉన్న క్లాత్ అనేది పైకి వస్తుంది. ఈ క్లాత్ని ఎటువంటి మిషన్ లేకుండానే ఈజీగా మన హ్యాండ్తోనే కుట్టుకోవచ్చు. తర్వాత ఒక సూది తీసుకుని చుట్టూరు క్లాత్ అనేది కుట్టుకోవాలి. మధ్యలో చిన్న గ్యాప్ మాత్రం ఉంచుకోవాలి. చూసారు కదా, క్లాత్ని చుట్టూరు కుట్టుకున్న తర్వాత చిన్న గ్యాప్ అని ఉంచాం కదా, ఆ గ్యాప్లో నుంచి ఆ క్లాత్ను తిప్పాలి. ఇలా క్లాత్ని తిప్పడం వల్ల మనం కుట్టిన కుట్లు అనేవి బయటికి కనిపించకుండా ఉంటాయి. తర్వాత ఈ క్లాత్ని సమానంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మిడిల్లో స్కెచ్తో సర్కిల్ చేసుకోవాలి. మన ఇంట్లో యూజ్ చేసి పక్కన పెట్టేసిన శారీ ఉంటుంది కదా, ఒక శారీని తీసుకుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ క్లాత్లో పెట్టేసుకోవాలి. ఇలా శారీని కూడా పెట్టేసుకున్న తర్వాత మనం గ్యాప్ ఉంచాం కదా, ఆ గ్యాప్ని నీడిల్తో కుట్టేసుకోవాలి. తర్వాత బటన్ కోసము కొంచెం వేస్ట్ క్లాత్ని తీసుకుని దాని లోపల కొంచెం వేస్ట్ క్లాత్ని పెట్టాలి. ఇలా వేస్ట్ క్లాత్ని పెట్టిన తర్వాత ఆ బటన్ గట్టిగా ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఇలా గట్టిగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది ఊడిపోకుండా ఉండడానికి దారం తీసి గట్టిగా కట్టుకోవాలి.
ఇలా కట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలాంటి బటన్స్ని రెండు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిల్లోకి ముందు వెనకాల ఈ టూ బటన్స్ అనేవి పెట్టుకోవాలి, ఎందుకంటే మనం పిల్లోని ఎటు సైడ్ అయినా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఒక నీడిల్ తీసుకుని ఈ బటన్స్ని కుట్టుకోవాలి. చూసారు కదా, నేను చూపించిన విధంగా ఈ బటన్స్ అనేవి కుట్టుకోవాలి. ఈ పిల్లోస్ అనేవి మనం బయట కొనుక్కునే పిల్లోస్ కంటే ఎక్కువ అట్రాక్టివ్గా ఉంటాయి. అలాగే ఎక్కువ ఖర్చు లేకుండా వేస్ట్ మెటీరియల్తో యూస్ఫుల్ పిల్లోస్ని రెడీ చేయవచ్చు. పిల్లోకి టూ సైడ్స్ నేను చూపించిన విధంగా ఈ బటన్స్ అనేవి కుట్టుకోవాలి. ఇలా బటన్స్ అనేవి కుట్టుకున్న తర్వాత థ్రెడ్తో చుట్టూరు నాట్ల కింద పెట్టుకోవాలి. చూసారు కదా, గట్టిగా ప్రెస్ చేసి థ్రెడ్ని మనము ఎన్ని రౌండ్స్ కావాలంటే అన్ని రౌండ్స్ కింద పెట్టుకోవాలి. చూసారు కదా, మనకి పిల్లో అనేది రెడీ అయిపోయింది. ఈ పిల్లోని టూ సైడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో వేస్ట్ మెటీరియల్తో మనము యూస్ఫుల్ పిల్లోస్ని రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.